హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చెరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల మొలకల్చెరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై ఐదు రూపాయల వరకు అయితే టాపు అయితే పలకట్టడం జరిగింది త్రీ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మొలకల్చూరు విటమోటా మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటివరకు అయితే నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాపు అయితే పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో